మీరు వీడియోలో చూస్తున్నట్టు స్లాబ్ ఫ్లోరింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, స్లాబ్ ఫ్లోరింగ్ ఏ విధంగా చేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే మన వీడియోకి లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోకి లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది saidurga building works. Slab flooring లాగేటప్పుడు మీరు ఖచ్చితంగా చేయవలసిన పని, స్లాబ్ ఫ్లోరింగ్ రేపు లాగుతున్నారనగా మీరు స్లాబ్ని చాలా నీట్గా ఎక్కడా కూడా ఇసుక మరియు డస్ట్ లేకుండా ఖచ్చితంగా మీరు తుడిచి కడగాలి. దీనివల్ల మనకి స్లాబ్ మీద వేసే మాలు మనకి స్లాబ్కి బాగా గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఈ స్లాబ్ వేసి దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అయితే అయ్యింది. ఈ 7 సంవత్సరాలు వీళ్ళు ఫ్లోరింగ్ చేయకుండా ఇలా వదిలేశారు. ఇలా వదిలేయడం వల్ల అక్కడ వర్షానికి ఎండకి ఒక నల్లని లేయర్లా నాచులా ఒక పొర ఏర్పడింది. దీన్ని మీరు ఖచ్చితంగా క్లీన్ చేయాలి. అది కూడా ఎలా అంటే, వీడియోలో చూస్తున్నట్టుగా ఈ ముళ్ళ బ్రష్లు అనేవి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా స్లాబ్ వేసిన తర్వాత ఫ్లోరింగ్ లాగించడం లేట్ అయితే ఖచ్చితంగా మీరు చేయవలసిన పని, ఒకవేళ మీకు స్లాబ్ మీద నల్లని లేయర్ పొరలా ఏర్పడితే ఈ ముళ్ళ బ్రష్తో ఖచ్చితంగా మీరు క్లీన్ చేసుకోవాలి. దీనివల్ల సిమెంట్ అనేది స్లాబ్కి పట్టి ఫ్లోరింగ్ గట్టిగా ఉంటుంది. ముళ్ళ బ్రష్తో మీరు ఖచ్చితంగా స్లాబ్ని శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ముఖ్యంగా చేయవలసిన మొదటి పని, నాలుగు మూలలా లెవెల్ వేసుకుని వాటర్ అనేది సొంపు దగ్గరికి పోయే విధంగా చూసుకోవాలి. స్లాబ్ మీద మొక్కులు వేసేటప్పుడు మాలు యొక్క మందం ఖచ్చితంగా మీరు అరంగుల నుండి అంగుళం లోపల ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి స్లాబ్కి మాలు బాగా పట్టి మనకి స్లాబ్ అనేది చాలా గట్టిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మొక్కులు వేసేటప్పుడు మీరు ఖచ్చితంగా లైన్ తాడనేది ఎక్కడా కూడా ఏలబడకుండా చాలా టైట్గా పెట్టుకోవాలి. దానివల్ల మనకి లెవెలింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూస్తున్నట్టుగా లైన్ తాడు అన్నది చాలా గట్టిగా లాగి పెట్టుకోవాలి. స్లాబ్ ఫ్లోరింగ్కి ఇసుక సిమెంటు ఏ నిష్పత్తిలో వాడాలంటే మీరు ఖచ్చితంగా ఒక గిన్నె ఇసుక్కి 4 లేదా 5 గిన్నెలు ఇసుకగా తీసుకోవాలి. ఒకవేళ మీరు సిమెంట్ నిష్పత్తి ఇక్కడ ఎక్కువైందంటే స్లాబ్ ఫ్లోరింగ్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా మీరు స్లాబ్ ఫ్లోరింగ్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా తెచ్చుకోవాల్సింది వాటర్ ప్రూఫ్ లిక్విడ్. దీనివల్ల మనకి వాటర్ యొక్క శాతాన్ని స్లాబ్లోకి ఇంకకుండా చేస్తుంది. అయితే మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఒక బస్తాకి 200 ml మీరు ఖచ్చితంగా ఇలా మిక్సింగ్ చేసి కలపాలి. ఈ వాటర్ ప్రూఫ్ లిక్విడ్ పేరు వచ్చేసి అల్ట్రామ్యాక్స్. ప్రతి ఒక్కరూ కూడా maximum company water proof liquid వాడడానికే చూడండి, ఎందుకంటే ఇది మనకి స్లాబ్ ఫ్లోరింగ్లో ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇలా సిమెంట్తో కలిపిన ఒండ్రని మీరు ఖచ్చితంగా స్లాబ్ మీద వేసుకుని దాని తర్వాత దాని మీద మాలు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి ఈ మాలుకి ఈ స్లాబ్కి మధ్య జాయింట్ అనేది ఖచ్చితంగా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు బద్దలాగేటప్పుడు ఆ పాయ యొక్క సైజు మీరు ఖచ్చితంగా 4 నుండి 5 లోపు ఉండేటట్లు చూసుకోవాలి. దీనివల్ల మనకి బద్దలాగడం సులువుగా అవుతుంది మరియు మనకి స్లాబ్ ఫ్లోరింగ్ కూడా చాలా సులువుగా అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చాలా ఒక పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే మాలులోని నీరు యొక్క శాతాన్ని తగ్గించి దాని మీద పడుమాలు వేసి ఉంచడం వల్ల ఫ్లోరింగ్ త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అలా చేయకండి. ప్రతి ఒక్కరూ మాల్లో నీటి యొక్క శాతాన్ని పెంచి ఒకవేళ మీకు వీలుంటే దానిపైన పొడిమాలు వేసి వచ్చండి. దీనివలన మనకి స్లాబ్కి మనం వేసే మాల్కి యొక్క జాయింట్ స్ట్రాంగ్గా ఉండి ఫ్లోరింగ్ బలంగా ఉంటుంది. వీడియోలో చూపినట్టుగా బద్ద లాగిన తర్వాత మీరు ఖచ్చితంగా చెక్కబెట్టి తాపీతో సాఫీగా చేసుకుంటూ చేయాలి. దీనివల్ల మనకి చాలా శుభ్రంగా చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరే వీడియోలో ఎంత నీట్గా ఉందో. ఫ్లోరింగ్ చేసేటప్పుడు ప్రతి పని స్టెప్ బై స్టెప్ చేయడం వల్ల మనకు ఫ్లోరింగ్ అనేది చాలా నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. మనకి ఫ్లోరింగ్ అనేది దాదాపు చాలా దగ్గర దగ్గరగా అయిపోయింది. అయితే మీరు ఫ్లోరింగ్ చేసిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నట్టుగా జాయింట్లు మరియు ఫ్లోరింగ్ అనేది నీట్గా కనబడడానికి మీరు ఫ్లోరింగ్ చేసిన తర్వాత మరుసటి రోజు మీరు ఒక పని చేయాలి. అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. స్లాబ్ ఫ్లోరింగ్ చేసిన మరుసటి రోజు మీరు చల్లగా ఉన్న సమయంలో ఒండ్రు అనేది ఇలాగా చిక్కగా కాకుండా పలచన కాకుండా మీడియంలో మనం ఒండ్రు అనేది ఇలా కలుపుకొని స్లాబ్ మీద చీపురుగట్టతో వచ్చాలి. అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా ఒండ్రుని కలుపుకొని చీపురుగట్టతో ఇలా ఎక్కడా కూడా ఒండ్రు నిలబడకుండా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి జాయింట్లు ఎక్కడన్నా మొత్తం స్లాబ్ ఫ్లోరింగ్ అనేది అంతటా కూడా సమానంగా ఉంటుంది. ప్లస్ మనకి ఇలా వేయడం వల్ల వర్షాలు బాగా పడినప్పుడు మనకి ఈ ఫ్లోరింగ్ మీద ఒక నల్లటి పొరలా ఏర్పడకుండా ఇది మనకి సహాయపడుతుంది. ఒండ్రు వేసిన తర్వాత మనకి చూడండి స్లాబ్ అనేది ఎంత నీట్గా కనబడుతుందో. ప్రతి ఒక్కరు కూడా శభాష్ అనిపించే స్లాబ్ ఫ్లోరింగ్ రెడీ అయ్యింది. ఇలా ఒండ్రు వేయడం వల్ల మీకు ఒక అపోహ ఉండొచ్చు, అది కాలుకి అంటుకుంటుంది అని. మీరే చూడండి ఒకసారి, కాలికి ఎక్కడా కూడా ఒండ్రు అనేది అంటుకోవడం లేదు.
నేను వీడియోలో చెప్పినట్టుగా మీరు ప్రతి ఒక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకుని మీరు స్లాబ్ ఫ్లోరింగ్ చేసినట్లయితే మన ఇంటి యొక్క స్లాబ్ ఫ్లోరింగ్ చాలా నీట్గా, చాలా పర్ఫెక్ట్గా, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. మన స్లాబ్కి స్లాబ్ ఫ్లోరింగ్ అనేది ఒక రక్షణ కవచం. ప్రతి ఒక్కరూ కూడా స్లాబ్ వేసిన తర్వాత లైట్ చేయకుండా తొందరగా ఒకవేళ మీరు స్లాబ్ ఫ్లోరింగ్ చేయించుకునే ఉద్దేశం ఉంటే త్వరగా చేయించుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching Saidurga building works.